ఇప్పుడు ఏం చెప్పదలుచుకోరు? ఇంకా అనేక మంది అడవిలోనే ఆగిపోయారు. వాళ్ళు ప్రజాక్షేత్రంలో అంటే మీరు అన్నట్టుగా మళ్ళీ అడవిని అడవి బాట విడి గ్రామాల బాట పట్టన్నా.
అడవి బాట కూడా కాదు, నా ఉద్దేశంలో అయితే రహస్య పార్టీ నుండి, రహస్య పార్టీ కార్యక్రమాల నుంచి వాళ్ళు బయటకు వస్తున్నారు.
ఓకే.
మీకు మీరు ఇంకా చిన్నప్పుడు మీరు మీకు అప్పటికి తెలియకపోయిండొచ్చు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గద్దరన్న బయట ఉండి బతకలేని పరిస్థితులలో, హైదరాబాద్ కావచ్చు, పట్టణాలు ఎక్కడ కూడా బతికి బట్టగట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన రహస్య జీవితంలోకి పోయిండు, రహస్య రహస్య జీవితంలో ఉన్నాడు.
అవును. అవును.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎప్పుడైతే చెన్నారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వచ్చిందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు ఆయన రహస్య జీవితాన్ని వీడి బయటకు వచ్చిండు. అప్పుడు పత్రికలు, మీడియా ఛానళ్ళు రహస్య జీవితంలోంచి బహిరంగ జీవితంలోకి వచ్చిన గద్దరని రాసిండు. ఇట్లా రాయలే జనజీవన స్రవంతి, ఇట్లా రాయలే.
ఓకే.
ఇదో పనికిమాలిన పదం అది, పనికిమాలిన ఉచ్చారణ అది.
ఓకే.
కాబట్టి రహస్య నిర్మాణాల్లోంచి, రహస్య పార్టీ నుంచి, రహస్య కార్యకలాప కలాపాల నుంచి వాళ్ళు బయటకు వస్తున్నారు. అది వాళ్ళ ఇష్టం. కానీ వాళ్ళు ఇప్పుడు ఏదైతే వస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు కొంతమంది వాళ్ళు మంచి పద్ధతిలోనే వస్తున్నారు, అన్ని కట్టుబట్టలతోటే వస్తున్నారు, ఏది కూడా నాది కాదనుకొని అన్నీ అక్కడ చెప్ప చెప్పి వస్తున్నారు.
అవును.
కొందరు మాత్రం వాళ్ళు ఇటువంటి కొన్ని ఏదో చేసినట్టుగా మనం వింటున్నాం. ఇప్పుడు ఈ అంతిమ యుద్ధం పేరుతోటి, కగారు యుద్ధం పేరుతోటి ఏదైతే మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు అంతం చేస్తామని ఏదైతే మాట్లాడుతున్నారో, భౌతికంగా అంతం చేస్తారు కావచ్చు.
ఓకే.
ఆశయాన్ని చంపగలుగుతారా?
లేదు.
సిద్ధాంతాన్ని చంపగలుగుతారా? భావజాలాన్ని చంపగలుగుతారా? బ్రిటిష్ వాళ్ళు భగత్ సింగ్ని, ఉరి కంబాన్ని ముద్దాడిన భగత్ సింగ్ని ఉరి కంబానికి వేలాడదీసి చంపినమని విందులు వినోదాలు చేసుకున్నారు, ఆడంబరాలు చేసుకున్నారు.
అవును.
కానీ ఉరి కంబాన్ని ముద్దాడిన భగత్ సింగ్ ఆశయం, ఆ లక్ష్యం ఇప్పటికీ బతికే ఉంది కదా, చచ్చిపోయిందా?
కొన్ కొనసాగుతున్నాను. లేదు.
మన దగ్గర కాళ్ళకు చెప్పులు లేని, నెత్తికి నూనె లేని, ఒంటి నిండా బట్టలు లేనటువంటి చాకలైలమ్మని చంపినమని ప్రగల్భాలు పలుకున్నారు నిజాం పాలకులు. దొడ్డి కొమరయ్యని చంపినమని ప్రగల్భాలు పలుకున్నారు. కొమ్ర భీముని చంపినమని ప్రగల్భాలు పలుకున్నారు. అల్లూరి సీతారామరాజుని, అంటే మనకు తెలిసిన చరిత్ర కాబట్టి చెప్తున్నా పేర్లు, చంపినమని ఓ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకున్నారు.
ఓకే. అవును.
కానీ ఈరోజు వాళ్ళ విగ్రహాల రూపంలో, పుస్తకాల రూపంలో, అక్షరం రూపంలో, పాటల రూపంలో సజీవంగా ఉన్నారు కదా.
ఉన్నారు.
భగత్ సింగ్ని ఉరేసిన బ్రిటిషోడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిండు, చరిత్రహీనుడు అయిపోయిండు, చరిత్ర లేకుండా అయిపోయిండు. కానీ భగత్ సింగ్ బతుకున్నాడు కదా.
ఉన్నాడు.
చాకలైలమ్మని దొడ్డి కొమరయ్యని చంపిన నిజాం రజాకారులు చరిత్రహీనుడైంది, కానీ దొడ్డి కొమరయ్య చాకలైలమ్మ సజీవంగా ఉన్నారు కదా.
చాకలైలమ్మ ఉన్నారు.
ఈ ప్రభుత్వాలే విగ్రహాలు పెడుతున్నాయి కదా, జయంతులు వర్ధంతులు చేస్తున్నాయి కదా, కొమరంభీం చేస్తున్నాయి కదా.
అవును.
అల్లూరి సీతారామరాజు అయితే స్వయంగా భారత ప్రధానమంత్రి. వీళ్ళు ఇంత ఆయుధాలు ఆయుధాలు మాట్లాడతారు కదా, ఆయుధాలను ధరించిన అల్లూరి సీతారామరాజు విగ్రహాన్నే భారత ప్రధానమంత్రి ఆవిష్కరిస్తూ ఉన్నాడు.
ఓకే.
మరి ఆయుధాన్ని ధరించిన కొమరం భీమునే విగ్రహాలలో విగ్రహాలు పెడతా ఉన్నారు ఈ పాలకులు. మరి ఆయుధమే నేరమైతే, ఆయుధం పట్టడమే నేరమైతే, ఆయుధం ద్వారా పోరాటాలు చేయడమే నేరమైతే, మరి ఆ ఆయుధాలను బట్టిన చేతబూనిన ఆ వీరుల శూరుల విగ్రహాలు ఆయుధాలతోటే మీరు ఎందుకు విగ్రహాలు పెడుతున్నారు?
ఓకే. మొత్తం మీద ఆయుధాలు కామన్ అంతటా,
అరే ఆయుధం లేనిది ఎక్కడా? ఇప్పుడు ఎలా మనం అడవిలో బతుకుతున్నప్పుడు, నేను ఇంతకుముందు చెప్పినప్పుడు ఇనుము పదార్థం లేకముందు, ఇనుము పదార్థాన్ని మనం కనుగొనప్పుడు రాయితోటి, రప్పతోటి, కర్రతోటి, ఇంకా అనేక రకాలైన బాణాలతోటి, విల్లంబలతోటి వాళ్ళు చేయలేదా?
పోరాటం వేరు. ఓకే. అవును.
చేసింది కదా.
చేశారు.
భారతదేశంలో ప్రపంచంలో జరిగిన అనేక యుద్ధాలు నిన్నగా అసలు ఈ తుపాకీ ఎప్పుడు వచ్చింది, ఈ తుపాకీ చరిత్ర ఎంత అంతా కొడితే నూట యాభై ఏళ్ళ చరిత్ర.
ఓకే.
తపంచైనా లేకపోతే ఇప్పటికీ రాయలసీమలో రాయలసీమలో వాళ్ళు తుపాకుల మీద ఆధారపడరు, వాళ్ళు ఇంకా బాంబుల మీదనే ఆధారపడతారు.
ఓకే. అవును.
భారత్ రామాయణ మహాభారతాల్లో మరి తుపాకులు ఉన్నాయా?
లేవు. కత్తులు కట్టర్లు అన్నీ.
మరి రా రావణాసురుని చంపినప్పుడు ఏ తుపాకులు ఉన్నాయి? ఒక్క రావణాసురుని చంపడానికి ఎన్ని ఆయుధాలు ఉపయోగించారు, ఎన్ని పనిముట్లను ఉపయోగించారు? మరి ఒక్క రావణాసురుని చంపడానికే ఇన్ని ఆయుధాలు అవసరమైతే, ఇన్ని పనిముట్లు అవసరమైతే, ఇప్పుడు ఈ దేశంలో ఉన్న వందల వేల మంది రావణాసురుని చంపడానికి ఎంతమంది కావాలి, ఎన్ని ఆయుధాలు కావాలి?
ఓకే అన్న, ఇంకా శాంతి చర్చల మీద ఏమన్నా ఆలోచనలు ఉన్నాయా, లేదంటే ఈ ప్రభుత్వాలు చేయలే అని చెప్పేసి లైట్ తీసుకురా?
ఇప్పుడు మేమైతే మేము అదే మళ్ళా మళ్ళా చెప్తున్నాం, శాంతి చర్చలు అనే పదం కూడా తప్పే.
ఓకే.
ఎక్కడ శాంతి? శాంతి ఎక్కడ? ఎవరి మధ్య శాంతి? శాంతి ఎప్పుడు వస్తుంది? సమా సమాజంలో అసమానతలు పోయినప్పుడు శాంతి వస్తుంది. సముద్రంలో సముద్రంలో ఘర్షణ ఉన్నప్పుడు సముద్రంలో ఘర్షణ ఉన్నప్పుడు భూమిలో ఘర్షణ ఉన్నప్పుడు శాంతి ఉంటుందా?
ఉండదు.
శాంతి ఎక్కడున్నా చెప్పు? ఇప్పుడు మన శరీరంలో మన శరీరంలో శాంతి ఉందా?
లేదు.
ఎప్పుడు ఉంటుంది? మనం పూర్తిగా మనం మన అవయవాలు మొత్తం నిర్జీవమైనప్పుడే, ఈ గుండె కొట్టుకోవడం కావచ్చు, రక్త ప్రసరణ పోయినప్పుడు కావచ్చు, మన కిడ్నీ పనిచేయనప్పుడు కావచ్చు, అప్పుడు శరీరంలో శాంతి ఉంటుంది.
అవును.
ఎప్పుడు ఉంటుంది చెప్పు శాంతి? శాంతి అనేది సమాజంలో అసమానతలు పోయినప్పుడు వస్తుంది, దోపిడీ పోయినప్పుడు వస్తుంది, ఆధిపత్యం పోయినప్పుడు వస్తుంది, పీడన పోయినప్పుడు వస్తుంది. శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? శాంతి చర్చలు కాదు జరగాల్సింది, ప్రజల సమస్యల మీద చర్చలు జరగాలి. ఇలా అడిగిందల్లా కూడా ఇప్పటికి కూడా ఇప్పుడు అనేక రకాల ఫ్యాక్టరీల్లో చర్చలు జరుగుతాయి, జరగవా?
అవును.
ఇప్పుడు మీరు కూడా ఎప్పుడైనా నిరసన తెలుపుతారు. మిమ్మల్ని ఎవరన్నా పోలీసులు అకారణంగా దూషిస్తేనో కొడితేనో ఇంకేదైనా చేస్తే మీరు నిరసన తెలుపరా?
అవును. తెలుపుతారు.
చర్చలు జరగవా అక్కడ?
అర్థం.
జరుగుతాయి కదా. చర్చలు అనేవి అతి సాధారణమైన అంశం. సమస్యల మీద చర్చలు ఉంటాయి.
ఓకే.
ఆ సమస్యల పరిష్కారం కోసం చర్చలు చేయాలి. చర్చలు చేయడం అనేది ఇప్పుడు ఫ్యాక్టరీల్లో కార్మికులకి యాజమాన్యాలకు చర్చలు జరుగుతాయి.
అవును.
డాక్టర్లు చర్చలు చేస్తారు, జర్నలిస్టులు చేస్తారు, ఉద్యోగస్తులు చేస్తారు, బుద్ధిజీవులు ఎవరైనా కానీ చర్చల కోసం పోవడం అనేది తప్పు కాదు.
అవును.
కానీ ఈరోజు మరి వీళ్ళు ఈ శాంతి చర్చలని అదని ఇదని లేనిపోని కండిషన్లు పెట్టి ఇట్లా చేయడం అనేది అది ఒక రకంగా ప్రభుత్వాలకు నష్టం.
ఓకే.
పాలన సక్రమంగా జరగాలంటే ప్రపంచంలో భారత రాజ్యాంగం, భారతదేశ ప్రజాస్వామ్యం బతికి బట్టగట్టాలంటే, గొప్పగా అందరూ మాట్లాడుకోవాలంటే ఇట్లా చేస్తే అవుతుందా? ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటిది? రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మీరు లొంగిపోకపోతే చంపుతామంటే అటువంటి స్టేట్మెంట్లు ఇస్తే ప్రపంచం నివ్వరబోతుంది.
అవును.
ప్రపంచ బుద్ధిజీవులు, అరే భారతదేశ పాలకులు, వాళ్ళకి రాజ్యాంగం లేదా, చట్టాలు లేవా, ఇంత నిరంకుశత్వమా, ఇంత నియంతృత్వమా అని సిగ్గుతో తల వంచుకుంటారు. ప్రపంచంలో ఉన్న భారత ప్రజాస్వామ్య ఎవరైతే వెలుగెత్తి చాటే వాళ్ళు వాళ్ళు తల వంచుకుంటారు. ఏం చెప్తారు?
ఓకే.
చట్ట పరిధిలో, రాజ్యాంగ పరిధిలో మేము శిక్షిస్తామంటే అది వేరే విషయం. అవి ఏవి లేకుండా మేము చంపుతాం, మేము నరుకుతాం అని అంటే ఇక రౌడీలకి గుండాలకి వీళ్ళకి ఏం తేడా ఉంటుంది?
ఓకే.
కాబట్టి మేము అడుగుతున్నదల్లా ఒక్కటే, ఇవాళ ఆదివాసీల సమస్య మనందరి సమస్య. భారతదేశాన్ని కాపాడింది కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఈ దేశ మూలవాసులైన ఆదివాసీలు.
ఓకే.
ఆదివాసీల త్యాగాలు లేకపోతే, ఉద్యమాలు లేకపోతే, పోరాటాలు లేకపోతే భారత రాజ్యాంగంలో ఉన్న పన్నెండు షెడ్యూళ్లలో ఐదు ఆరు షెడ్యూల్ వాళ్ళు వచ్చాయి కాదు, పోరాటాల ద్వారా వచ్చినాయి, బిచ్చం కాదవి, ఎవరో దయాదాక్షిణ్యాలు కాదు.
ఓకే.
ఆదివాసీ ముద్దు బిడ్డ అయినటువంటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ఒక గాంధీకి, ఒక అంబేద్కర్కి సరి సమానమైనటువంటి జైపాల్ సింగ్ ముండా ఈ రాజ్యాంగ రూపకల్పనలో, రచనల్లో ఆదివాసీ బిడ్డ కూడా ఉండి ఐదు ఆరు షెడ్యూల్ రావడానికి ఆదివాసీ వాళ్ళు కారణం.
ఓకే.
ఇవాళ మనం అడుగుతున్నది ఏంటిది? ఓ భారతదేశ పాలకులారా, మీకేమాత్రమైనా చిత్తశుద్ధి ఉంటే, రాజ్యాంగం మీద మీకు గౌరవం ఉంటే ఐదు ఆరు షెడ్యూళ్ళను మీరు అమలు చేయండి. ఐదు ఆరు షెడ్యూల్ను మీరు అమలు చేస్తే ఆదివాసీలు నక్సలైట్లని, మావోయిస్టులని, పీపుల్స్ వార్ వాళ్ళని ఒక్కడుగు అడవిలో అడుగు పెట్టనియరు.
ఓకే.
అవసరమే లేదు. అప్పుడు ఏం అవసరం? ఐదు ఆరు షెడ్యూళ్ళని గనుక ఈ భారత పాలకులు అమలు చేస్తే ఈ ఉద్యమాలు ఎందుకు, పోరాటాలు ఎందుకు, ఇంత హింస ఎందుకు, ఇన్ని త్యాగాలు ఎందుకు, ఇంతమంది ఇన్ని రకాల నష్టం పోవాల్సిన అవసరం ఏంటిది?
ఓకే.
ఇప్పటికి కూడా మేము అడుగుతున్నది ఒక్కటే, ఈ భారత పాలక వర్గాలకి, మీరు మావోయిస్టు ముక్త భారత్ నినాదాన్ని ఇవ్వడం కాదు, గరీబీ ముక్త భారత్ నినాదాన్ని ఇవ్వండి. గరీబీ ముక్త భారత్ నినాదం ఇస్తే అప్పుడు ఉద్యమాలు అవసరం లేదు, పోరాటాలు అవసరం లేదు. ఇక్కడ ఈడ పేదరికం పోతే, ఇక్కడ దోపిడీ పోతే, అసమానతలు పోతే ఇక ఉద్యమాలు ఎందుకు వస్తాయి, పోరాటాలు ఎందుకు వస్తాయి, అవసరం ఏంటిది?
అవును.
కాబట్టి మీరు మావోయిస్టు ముక్త భారత్ అనే నినాదాన్ని వదిలేసి గరీబీ ముక్త భారత్ ఇవ్వండి, ఐదవ షెడ్యూల్ అమలు చేస్తామని మీరు ప్రకటించండి.
ఓకే.
ఇప్పుడు ఈ నెల చివరి వారంలోనే ఎప్పుడో బీజేపీ జాతీయ సమావేశాలు బస్తరు నడిబొడ్డున జరగబోతున్నాయి.
ఓకే.
మేము భారత ప్రభుత్వాన్ని నడుపుతున్న బీజేపీ పార్టీ పాలకులకి, నాయకులకి, పార్టీకి మేము అడిగేది ఒక్కటే, డిమాండ్ చేసేది ఒక్కటే, మీరు అక్కడ ఆ మూడు మూడు రోజుల సమావేశం ముగింపులోనైనా భారత రాజ్యాంగంలో ఉన్న ఐదవ షెడ్యూల్ను పది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్ భూభాగాన్ని కాపాడతాము. భూభాగాన్ని కాపాడడం అంటే ఆదివాసీల్ని కాపాడమే, భూభాగాన్ని కాపాడడం అంటే సంపదని కాపాడమే, దాన్ని కాపాడతామని మీరు అక్కడి నుంచి ప్రకటించండి.
ఓకే.
ఒక్క మావోయిస్టుని కూడా ఆదివాసీలు అక్కడ ఉండనియరు. ఇన్ని లక్షల వేల బలగాల అవసరం లేదు, కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు తలగబెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
అప్పుడు ఇప్పుడు బలగాల మీద ఖర్చు చేస్తున్న డబ్బులో యాభై శాతం డబ్బులు మీరు ఆదివాసీల అభివృద్ధికి పెట్టండి చాలు.
ఓకేనా.
ఏం అవసరం?